Rashmika Mandanna Pushpa మూవీతో పాన్ ఇండియా రేంజ్ లో దుమ్ము దులిపింది. ఇప్పుడు చిన్న సినిమాతో కవ్విస్తానంటోంది. తమన్నా మొన్నటి వరకు సీనియర్లు, టాప్ స్టార్లతో సందడి చేసింది. ఇప్పుడు చిన్న హీరోతో కలిసొస్తూ గుర్తుపట్టమంటోంది. పూజా హెగ్డే కూడా సడన్ గా లొకేషన్, ఎమోషన్ మార్చేసింది.
రష్మిక మందన్న పుష్పరాజ్తో జోడీ కట్టి దేశవ్యాప్తంగా దుమ్ము దులిపింది. పాన్ ఇండియా హీరోయిన్ గా కదిలించింది. ఇప్పుడు మళ్లీ పాత రూట్లో కొత్త ప్రయోగం చేస్తోంది. పుష్ప తర్వాత పుష్ప 2లో మరోసారి కదిలించబోతున్న రష్మిక ఇప్పుడు చిన్న హీరోతో జోడీ కట్టి ఆడవాళ్లు మీకు జోహార్లు అంటూ కవ్విస్తానంటోంది. శర్వానంద్తో జోడీ కట్టి తన ఇమేజ్ ని, మార్కెట్ ని పక్కన పెట్టిందంటున్నారు. తమన్నా అంటేనే Tollywood top heroine. Telugu star హీరోలో ఆల్మోస్ట్ అందరితో జోడీ కట్టింది. అలాంటి తను ఇప్పుడు చిన్న హీరో సత్యదేవ్తో కలిసి గుర్తుందా శీతాకాలం అంటూ ప్రయోగం చేసింది. శర్వానంద్తో రష్మిక, సత్యదేవ్తో తమన్నా జోడీ కట్టి ఒక్కసారిగా రూట్ మార్చారు. కానీ పూజా హెగ్డే మాత్రం తన దారి మరో దారి అంటోంది. రాధేశ్యామ్ లాంటి పాన్ ఇండియా మూవీ, సల్మాన్ ఖాన్తో మరో సినిమా, మహేష్ బాబుతో రెండో ప్రయోగం చేస్తోంది పూజా హెగ్డే. అయితే వీటన్నింటికీ భిన్నంగా ఇప్పుడు బీస్ట్ అంటూ ఫస్ట్ టైం తమిళ స్టార్ హీరో విజయ్తో జోడీ కట్టి అక్కడ కూడా మార్కెట్ పెంచుకునే పని చేస్తోంది.